Hussain Sagar cleaning 3 అడుగుల ముందుకు అరడుగు అడుగులు వెనక్కి వేస్తున్నట్లుగా తెలుస్తుంది. ట్యాంక్ బండ్ను మంచినీటి చెరువుగా మారుస్తామంటూ ప్రభుత్వాలు ఎన్ని ప్రకటనలు చేస్తున్నా ఆచరణలో మాత్రం సాధ్యం కావట్లేదు. ఎండలు ప్రారంభమైతే చాలు సాగర్ పరిసరాలు కంపు కొడుతున్నాయి. ఏళ్లకేళ్లే గడిచిపోతున్నా కోట్ల కోట్లు ఖర్చు పెడుతున్నా సాగర్ కంపు మాత్రం వదలడం లేదు.
హుస్సేన్ సాగర్ హైదరాబాద్ నడిబొడ్డున మానవ నిర్మిత సరస్సు. ఎంతో గొప్ప చరిత్ర ఉన్న హుస్సేన్ సాగర్ ఇళ్లు, పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలతో మురుగుమయమవుతుంది. ఆస్ట్రియా మోడల్ అన్నారు, లేజర్ క్లీనింగ్ అన్నారు, ఇప్పుడు బయో రెమిడేషన్ చేస్తున్నారు. ఇలా 15-20 ఏళ్లుగా సాగర్ ప్రక్షాళన కొనసాగుతూనే ఉంది. సాగర్ను శుద్ధి చేయడానికి ఆస్ట్రియా ప్రతినిధి బృందం సాగర్ను పరిశీలించింది. ఆస్ట్రియాలోని డ్యూనాబ్ నదిని శుద్ధి చేసిన మాదిరిగానే హుస్సేన్ సాగర్ను క్లీన్ చేయడానికి అవకాశం ఉందన్నారు అధికారులు. ఇక కెనడాకు చెందిన ఓ స్వచ్ఛంద సంస్థ సోలార్ సిస్టంతో సాగర్ నీటిని శుద్ధి చేస్తామని ఓ పెద్ద ప్రయోగమే చేసింది. అయితే అప్పట్లో కొద్దిగా మార్పు వచ్చిందని అధికారులు చెప్తున్నా అది పెద్దగా వర్కౌట్ కాలేదు. ఇప్పుడు బయో రెమిడేషన్ ప్రక్రియ చేపడుతుంది హెచ్ఎండిఏ. శుద్ధి చేయాలంటే ముందుగా హుస్సేన్ సాగర్లోకి వచ్చే మురుగును ఆపాలి. ఆ తర్వాతే అందులోని పూడిక, వ్యర్థాలు తొలగించడం వీలవుతుంది. 4 ప్రధాన కాలువల నుంచి మురుగునీరు వచ్చి హుస్సేన్ సాగర్లో కలుస్తుంది. బల్కాపూర్ నాలా, బంజారా నాలా, పికెట్ నాలా నుంచి సీవరేజ్ వాటర్ సాగర్లోకి వస్తూ ఉండగా, కూకట్పల్లి నాలా నుంచి పారిశ్రామిక వ్యర్థాలు, కెమికల్ వ్యర్థాలు వచ్చి కలుస్తున్నాయి. దాంతో హుస్సేన్ సాగర్ మురికి కూపంగా మారింది. రోజు 500 నుంచి 550 ఎమ్ఎల్డీల సీవరేజ్ వ్యర్థాలు కలుస్తున్నాయి. వీటిలో కూకట్పల్లి నాలా నుంచి వచ్చే రసాయన వ్యర్థాలే దాదాపు 350 ఎమ్ఎల్డీలు ఉంటాయంటున్నారు అధికారులు. దానిని మళ్లించి సాగర్లోకి రాకుండా చేశామని అధికారులు చెబుతున్నప్పటికీ పెద్ద మొత్తంలో కెమికల్ వ్యర్థాలు వచ్చి కలుస్తూనే ఉన్నాయి. హుస్సేన్ సాగర్ ప్రక్షాళన పేరుతో ఇప్పటివరకు వందల కోట్లు ఖర్చు చేసింది ప్రభుత్వం. అయినా చెప్పుకోదగ్గ మార్పు మాత్రం రాలేదన్న విమర్శలు ఉన్నాయి. పలు ప్రాంతాల్లో మురుగునీటి శుద్ధి కేంద్రాలను నిర్మించారు. నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ శాతాన్ని పెంచేందుకు విదేశాల నుంచి ఆధునిక యంత్రాలను తెప్పించారు. జలమండలి దాదాపు 50 కోట్లతో కూకట్పల్లి నాలా నుంచి ప్రమాదకర పారిశ్రామిక వ్యర్థాలను నేరుగా మూసీకి మళ్లించింది. హుస్సేన్ సాగర్ నిర్వహణ పేరుతో హెచ్ఎండిఏ భారీగానే ఖర్చు చేస్తోంది.
5.8 కోట్లతో నెక్లెస్ రోడ్డులో 150 MLD సామర్థ్యంతో ఇంటర్సెప్షన్ అండ్ డైవర్షన్ను నిర్మించింది. 55 MLDల మురుగునీటిని ట్రీట్ చేయడానికి 25 లక్షలు వెచ్చిస్తున్నారు. సాగర్లోకి వస్తున్న చెత్తను ఎప్పటికప్పుడు తొలగించి సాగర్ను శుద్ధి చేయడానికి ప్రత్యేకమైన మిషన్లు తెప్పించారు. వాటి కోసం నెలకు 6 లక్షలు, 90 మంది కూలీలకు ప్రతి నెల 5 లక్షలు ఖర్చు చేస్తుంది హెచ్ఎండిఏ. అంతేకాకుండా నాలాల మళ్లింపు కోసం 3 లక్షలు, బయోరెమిడేషన్ కోసం మరో 35 లక్షల వరకు, ఇలా మొత్తం ప్రతి నెల హుస్సేన్ సాగర్ ప్రక్షాళన కోసం 70 నుంచి 80 లక్షలు ఖర్చు చేస్తున్నారు అధికారులు. ఈ చర్యలు సాగర్ నీటిలో ఆక్సిజన్ లెవెల్స్ ను అంతగా పెంచడం లేదు. దాంతో సాగర్ కంపు కొడుతోంది. ఎండలు పెరగడంతో దుర్గంధం మరింతగా వెదజల్లుతుంది.